నూనెతో కూడి ఉన్నటువంటి, అలాగే బంగారు ఒత్తి, అలాగే వెండి ప్రతిమ ప్రమిద వీటితో కలిసి ఉన్నటువంటి దాన్ని దానం చేసి ఆ లక్ష్మీదేవికి ప్రీతికరంగా మనం చేస్తాం అన్నమాట. ఇదొకటి. అలాగే అక్షయ తదియ ఒకటి. అక్కడ కూడా చేయాల్సింది ఏంటంటే దానం చేయాలి. ఆ రోజున పెరుగు దానం చేయడమని, అలాగే మన పాత్ర అంటే కలశంతో నీటి కలశాన్ని, ధర్మ కలశం అంటారు దాన్ని, దాన్ని దానం చేయడం, ఇలా ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా దేనికోసం అంటే దానం చేస్తే అక్షయం అవుతుందని కానీ డబ్బు కొనుక్కుంటే, బంగారం కొనుక్కుంటే అక్షయం అవుతుందని కాదు. అయితే ఈ ధనత్రయోదశికి మరియు అలాగే అక్షయ తదియకి కూడా బంగారాన్ని కొనుక్కుంటే ఏదో బంగారం నెత్తి మీద వచ్చి పడిపోతుంది అనే ప్రచారం చేసేసి వాళ్ళు నెత్తి మీద పడేట్లుగా చేసుకుంటున్నారు. అంటే లాభపడేది వాళ్ళు, మనం మాత్రం దగ్గర ఉన్న డబ్బును ఖర్చు పెట్టుకుంటాం అనమాట. కానీ వాస్తవానికి ఏంటంటే ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి, లక్ష్మీదేవికి ప్రీతికరంగా దానం చేయాలి. అలాగే.